ఈ అమ్మాయి ఒక అతనికి గాయమైతే అందరి ముందు తన బట్టలు చించి ఆ గాయానికి కట్టుకడుతుంది. తను కాపాడిన అతను ఒక మాఫియా డాన్ అని ఆమెకి తెలియదు. ఈ ఒక్క సంఘటన వల్ల అతను ఆ అమ్మాయితో ఫస్ట్ చూపులోనే ప్రేమలో పడ్డాడు. నెక్స్ట్ డే ఆ అమ్మాయి ఇంటి ముందు లగ్జరీ కార్లు 3-4 వచ్చి ఆగాయి. అతను ఎవరో ఆ అమ్మాయి వాళ్ళ నాన్న వెంటనే గుర్తుపట్టాడు. ఒక రకంగా వాళ్ళ అన్నయ్య చావుకి కారణం అతనే అని ఆ అమ్మాయి తెలుసుకుంది. అతను ఆ అమ్మాయికి ప్రపోజ్ చేయడానికి వచ్చాను అని చెప్పాడు. దానికి వాళ్ళ నాన్నకి చాలా కోపం వచ్చింది. తన కూతురు అతన్ని పెళ్లి చేసుకోవడానికి నేను ఎప్పటికీ ఒప్పుకోను అని అతను చెప్పాడు. ఇంతలో పక్కింటి వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళంతా ఆ లగ్జరీ కార్లన్నింటినీ చూశారు. ఏం జరుగుతుంది అని వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగింది. అందుకే ఆ అమ్మాయి వాళ్ళ నాన్నకి వేరే దారి లేక లోపలికి రమ్మన్నాడు. అయితే తన కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి మాత్రం నేను ఎప్పటికీ ఒప్పుకోను అని చెప్పాడు. మీ ఇల్లు చాలా బాగుంది అని అతను చెప్పాడు. ఈ అమ్మాయి అతన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటే వాళ్ళని రాత్రికి రాత్రి ధనవంతులను చేస్తాను అని చెప్తాడు. దాంతో వాళ్ళ నాన్నకి చాలా కోపం వస్తుంది. డబ్బుతో అందరినీ కొనలేరు అంటాడు. అప్పుడే అతను నేను ఓన్లీ చెప్పడానికి మాత్రమే వచ్చాను తనని పెళ్లి చేసుకుంటాను అని, మీరు ఒప్పుకున్నా లేకపోయినా నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్తాడు. అప్పుడు ఆ అమ్మాయి తనకి ఇప్పటికే ఎంగేజ్మెంట్ అయింది అని చెప్పింది. కానీ అతను నాకు అది అనవసరం, నేను నీ ఎంగేజ్మెంట్ని రద్దు చేస్తాను అని చెప్తాడు. అప్పుడే ఆమెకు కాబోయే భర్త వచ్చాడు. అప్పుడు అతనితో ఇక నుంచి ఈ అమ్మాయి నాకే సొంతం, నా నుంచి ఇంకెవరూ తనని తీసుకెళ్లలేరు అని అతన్ని బెదిరించాడు. తను వెళ్ళిపోయిన తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ నాన్న ఆ అమ్మాయిని నువ్వు సీక్రెట్గా పెళ్లి చేసుకో అని చెప్తాడు. అప్పుడు ఆ అమ్మాయి కాబోయే హస్బెండ్ కూడా ఓకే అన్నాడు. నేను ఆ అమ్మాయిని రక్షించుకుంటాను అని చెప్పాడు. ఆమె సరే అని తన బట్టలు అవి చూసుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆ అమ్మాయికి అతను ఊరికే ఫోన్ చేస్తూనే ఉన్నాడు. కానీ తను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. దాంతో అతను కోపంగా కారు హార్న్ని మోగించాడు. దాంతో ఇరుగు పొరుగు వాళ్ళు ఇబ్బంది పడతారని ఆ అమ్మాయి అతని దగ్గరకు వెళ్ళింది. అప్పుడు అతను నీకు గిఫ్ట్ ఉంది అని చెప్పి తన మనుషుల్ని నగలన్నిటినీ చూపిమని చెప్తాడు. అప్పుడు అందులో నుంచి ఒక నెక్లెస్ తీసుకుని ఇది నీకు చాలా బాగుంటుంది అని చెప్తాడు. అప్పుడు ఆ అమ్మాయి దాన్ని విసిరి నాకు ఇది అవసరం లేదు అని చెప్పింది. ఇంకా నేను ఎప్పటికీ నిన్ను ప్రేమించను అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. కానీ అతను ఆమెను ఇంకా ఎక్కువగా ప్రేమించాడు. పెళ్లి రోజు ఆ అమ్మాయి చాలా హ్యాపీగా ఉంది. ఆ అమ్మాయికి కాబోయే భర్త తనకిష్టమైన వయోలిన్ని వాయించాడు. అతను ఆమె చేతికి ఉంగరం తొడుగుతున్నప్పుడు బాడీగార్డులతో సహా అతను వచ్చాడు. అప్పుడు అక్కడ ఉన్న గెస్టులందరూ భయపడి పరిగెత్తారు. అతను తన మనుషులకి $50 మిలియన్ ఉన్న సూట్ కేసుని తీసుకురమ్మని చెప్పాడు. పెళ్లిని ఆపేయమని ఆ అమ్మాయికి కాబోయే హస్బెండ్కి డబ్బు డిమాండ్ చేశాడు. అప్పుడు అతను ఆ డబ్బుని తీసుకోకుండా ఉండలేకపోయాడు. అప్పుడు ఆ అమ్మాయి అతని వైపు నమ్మలేనట్లుగా చూసింది. కానీ నెక్స్ట్ మినిట్లోనే అతను ఆ డబ్బుని గాల్లోకి విసిరేశాడు.